ఇక్కడ కార్లకి మన ఇండియన్స్ వాళ్ళ పేర్లు పెట్టుకుంటారు ఎక్కువగా. చాలా కార్లకి అవ్యాంగని, శ్రీ సాయి, బుజ్జీస్. అలాగే ఫస్ట్ మీరు చూసింది సాయినాథ్, అలాగే శర్మ, అలాగే ఎదురుగా యశోద, మీకు అవపడతా ఉందనుకుంటాను, యశోద, చీచా. ఈ విధంగా అందరూ కూడా వాళ్ళకి నచ్చిన పేర్లు కార్లకు పెట్టుకుంటారు. దీనికి కొంచెం ఎక్స్ట్రా పేమెంట్ అయితే కట్టాల్సి ఉంటుంది. ఇది చాలామంది వాళ్ళ అభిమానంగా వాళ్ళు పెట్టుకునేటి అన్నమాట. ఎక్కువగా అది మన హిందూ దేవాలయాల దగ్గరికి వస్తే ఆ కార్ల మీద ఆ విధంగా కనిపిస్తాయి. ఇట్లు మీ తోట హజరత్తయ్య. అమెరికాలో ఇది ఇలా ఉంటుంది.